మహావీర్, ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు మహావీర్?
ఆగు, పెయింటింగ్ వేస్తున్నా. పెయింటింగ్ పెయింటింగ్ వేస్తున్నా.
ఎట్లా?
టూ పీక్ తడిస్తే
ఏం పెయింటింగ్ మహావీర్?
నీకేం తెలుసు? ఆగు, ఈ సిల్క్ చేస్తున్నా. రక్తం అనుకుంటారు కదా, రక్తం అనుకుంటున్నావా?
ఏంది?
రక్తం అనుకుంటారు కదా,
ఏ కాదు, నాకు తెలుసు అది చిలకం.
చిలకం రక్తం కాదు ఇది, రక్తం.
బొట్టు పెట్టుకునే చిలకం కదా.
ఏ అవును, బొట్టు పెట్టుకుంటారు ఫ్రెండ్స్ ఈ చిలకంతో. బొట్టు పెట్టుకుంటారు, ఆ చిలకంతో పెయింట్ చేస్తున్నారు. రక్తం అనుకుంటున్నారా కదా, ఇది కానీ రక్తం కాదు. ఇది ఇది తడిపేయాలి. తడిపేస్తే బాగా వచ్చింది పెయింటింగ్. తడిపేయాలి, టూత్ కూడా తడిపేయాలి.
భలే వేస్తున్నావు మహావీర్.
పెయింటింగ్ వేయడం అంటే నాకు ఇష్టం. పెయింటింగ్ వేయడం అంటే నాకు ఇష్టం.
మన ఇంట్లో పెయింటింగ్స్ వేసి ఉన్నాయి, అవి వేద్దాం రేపు.
రేపు పెయింటింగ్ వేద్దాం, మన ఇంట్లో ఉంది ఇక పెయింటింగ్ వేసి గాబు మీద వేద్దాం. ఇప్పుడు ఒక పెయింటింగ్
అవి గాబు మీద కాదు వేసేది, అది పేపర్ ఉంటుంది. ఆ బుక్లు.
చూడు, కోత వచ్చింది ఫ్రెండ్స్.
కోతి చూడు,
ఇంకో కోతి ఫ్రెండ్స్ చూడండి చూడండి, ఇదేంటి చెప్పు?
కోతి కోతులు. ఏమో నాకేం తెలుసు, నువ్వే చెప్పు.
వర్షంకి కలర్స్ కలర్స్ వచ్చింది.
ఆహా, రెయిన్బోనా? ఇంద్రధనుస్.
రెయిన్బో, అదే రెయిన్బో. ఇది ఇంద్రధనుస్సు. అవి పాటలు అండి, అవి పాటలు అవి పాటలు పెట్టిరు అక్కడ.
భలే వేస్తున్నావు మహావీర్ నువ్వు.